నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
స్వామి ఆలయం. మిర్యాలగూడ రైల్వే స్టేషన్ దీనికి సమీప రైల్వే స్టేషన్. ఈ క్షేత్రంలో నరసింహస్వామి స్వయంభువుడు. సప్త ఋషులలో ఒకరైన భరద్వాజ మహర్షి ఇక్కడ గుహలో. మాచిరెడ్డి పాలనలో తంగెడు ప్రజలంతా సుఖంగా ఉన్న సమయంలో ఒకరోజు స్వప్నంలో మాచిరెడ్డికి ప్రసన్నవదనుడైన శ్రీ నరసింహస్వామి దర్శనమిచ్చి స్వయంభువు అయిన తన మూర్తి కృష్ణకి అవతల ఒడ్డున ఉన్న అరణ్యంలో ఒక గుహలో ఉన్న.
శేషయ్య గారు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
కొదవకొండ బాలకృష్ణ వంద రూపాయలు స్వామివారికి సమర్పించారు.
కాశారపు అనురాధ గోలి సమ్మయ్య గారు వంద రూపాయలు సమర్పించారు.
తరు శోభితమూలే స్వర్ణరత్నమణి మంటప మధ్యే చింతయేత్ సకల లోక ధరిత్రీ.
శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీ అని చెప్పి ఆ అమ్మవారిని ధైర్యలక్ష్మి, జయలక్ష్మి.
స్వామివారి దాసాను దాసులు అద్దేపల్లి పరిపోషణ మంగాచార్య గారు స్వామివారికి ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. దేవుని పరయోగ స్వరూపమైనటువంటి శుభమంగళ స్వరూపమైనటువంటి మంగళసూత్రాన్ని స్వామివారు అమ్మవార్ల మెడలో ధారణ చేస్తున్నారు. ఒక్కసారి అందరూ కూడా జయ జయ ధారాలు చేస్తూ అది ఆ మంగళసూత్రం ధారణ చేసేటటువంటి సమయంలో అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి.
సూచన మేరకు ఈ యొక్క తలంబ్రాలను స్వామివారికి సమర్పణ చేస్తూ ఉన్నారు. నిజంగా చాలా ఆనందకరమైనటువంటి సన్నివేశం. మీ కుటుంబానికి స్వామి మీద ఉన్నటువంటి భక్తికి తార్కాణం మీ గుంటూరు శ్రీనివాస్ గారు.
శ్రీనివాసుడు, శ్రీనాథుడు, శ్రీపతి, భూపతి, భూనాథుడు అనేటటువంటి మా పేర్లు పెట్టుకొని మాత్రమే మీరు జీవిస్తున్నారు కదా.
అంటే మా భారతీయ సాంప్రదాయం ఏమిటంటే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. స్త్రీ.
కోడలు భవనాశిని దేవిని త్వరగా పని ముగించుకొని విత్తనాలు తీసుకొని పొలానికి రమ్మని చెప్పి వెళ్ళారు. ఆమె కూడా మామగారు చెప్పినట్టు విత్తనాలు తీసుకొని పొలానికి బయలుదేరింది. దోవలో శివనామ స్మరణ చేస్తూ వెళ్తున్న జంగమ దేవరులు ఈవిడను చూసి భిక్ష అడిగారు. ఆవిడ భక్తి పారవశ్యంలో విత్తనాలకై తీసుకెళ్తున్న అనుములన్నింటినీ వారికి ఇచ్చేసింది. వారు ఈవిడని దీవించి వెళ్ళిన కొంతసేపటికి విషయం గ్రహించి విత్తనాలు తీసుకువెళ్ళకపోతే మామగారు.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.